ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త 14వ అధ్యాయము పరిశుద్ధ వచనములు మొదటి వచనం నుండి 12 వచనముల వరకు. ఆ కాలమున చతుర్థాంశాధిపతి హేరోదు యేసును గూర్చిన సమాచారమును విని, ఇతడు బాప్తిస్మ యోహానే, అతడే మృతుల నుండి లేచి ఉన్నాడు, కావున అద్భుత శక్తులు ఇతని యందు కనిపించుచున్నవని తన కొలువు కాండ్రతో చెప్పెను. హేరోదు తన సోదరుడగు ఫిలిప్పు భార్య హేరోదియా కారణమున యోహానును బంధించి చెరలో వేయించెను. ఏలైన ఆమెను నీవు ఉంచుకొనుట ధర్మము కాదు అని యోహాను హేరోదును హెచ్చరించుచుండెను. యోహానును చంపుటకు హేరోదు నిశ్చయించెను, కానీ అతడు ప్రవక్త అని ప్రఖ్యాతిగాంచుటచే ప్రజలకు భయపడెను. హేరోదు జన్మదినమున హేరోదియా కుమార్తె సభలో నాట్యమాడి అతనిని మెప్పింపగా, ఆమె ఏమి కోరినను దానిని ఆమెకు వసగదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేసెను. అప్పుడు ఆమె తన తల్లి ప్రోత్సాహం వలన బాప్తిస్మ యోహాను శిరస్సును ఒక పల్లెములో ఇప్పుడు ఇప్పింపుము అని అడిగాను. అందుకు ఆ రాజు దుఃఖించెను, కానీ తన ప్రమాణముల కారణముగా అతిథుల కారణముగా ఆమె కోరిక తీర్చ ఆజ్ఞాపించి సేవకులను పంపి చెరసాలలో ఉన్న యోహాను శిరచ్ఛేదనము గావించెను. వారు అతని తలను పల్లెములో తెచ్చి ఆ బాలికకు ఇవ్వగా ఆమె దానిని తన తల్లికి అందించెను. అంతటి యోహాను శిష్యులు వచ్చి అతని భౌతిక దేహమును తీసుకుని పోయి భూస్థాపనము చేసిరి. పిమ్మట వారు యేసు వద్దకు వెళ్ళి ఆ విషయమును తెలియచేసిరి. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.